ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, హోంమంత్రిపై దాడి, తీవ్ర ఆందోళనలో హైకమాండ్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఎవరు ఏంటి అనేది చూసేద్దాం. ఫ్రెండ్స్, వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, తూర్పుగోదావరి జిల్లా నల్లజర్లలో హోంమంత్రి తానేటి వనిత బస చేసి ఉన్న ఇంటిపై టీడీపీ కార్యకర్తలు దాడికి తెగబడ్డారు. మంగళవారం రాత్రి పొద్దుపోయాక ప్రచారం ముగించుకొని స్థానిక మాజీ జెడ్పీటీసీ సుబ్రహ్మణ్యం ఇంటి దగ్గర రాత్రి భోజన విరామానికి వనిత ఆగారు. అకస్మాత్తుగా ఆ ఇంటిపై టీడీపీ కార్యకర్తలు దాడి చేశారు. ఆగి ఉన్న ప్రచార వాహనాన్ని, సౌండ్ సిస్టమ్ను టీడీపీ నాయకులు, కార్యకర్తలు ధ్వంసం చేశారు. అనంతరం హోంమంత్రి బస చేసిన ఇంటిలోకి దూసుకెళ్లి ఫర్నిచర్ ధ్వంసం చేశారు. దీనికి అడ్డుపడ్డ వైసీపీ నాయకులు, టీడీపీ మధ్య ఘర్షణ జరగడం జరగడంతో పలువురికి గాయాలయ్యాయి. ఈ దాడిలో పద్నాలుగు బైకులు, డీజే సౌండ్ వాహనం, మరో ప్రచార వాహ వ్యాన్, మరో కారు ధ్వంసమయ్యాయి. సంఘటనా స్థలాన్ని ఎస్పీ జగదీష్ పరిశీలించారు. హోంమంత్రి తానేటి వనిత మాట్లాడుతూ వైసీపీ నాయకుడు సుబ్రహ్మణ్యం ఇంటిపై దాడి జరిగిందన్నారు. యాభై మందికి పైగా టీడీపీ శ్రేణులు విధ్వంసం సృష్టించారని చెప్పారు. ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. Thanks for watching.